ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. రాబోయే శ్రీ పరాభవ నామ సంవత్సరంలో ద్వాదశ రాశులలో మొదటిదైన మేషరాశి వారి ఆదాయ వ్యయాలు మరియు రాజపూజ్య అవమానాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఆర్థిక పరిస్థితిని గమనిస్తే, ఈ పరాభవ నామ సంవత్సరంలో శాస్త్ర ప్రకారం గణించిన సంఖ్యల్ని చూస్తే ఆదాయం పదకొండుగాను వ్యయం ఐదుగాను ఉంది. దీనిని బట్టి మనకు స్పష్టంగా అర్థమవుతున్న విషయం ఏమిటంటే, ఈ సంవత్సరం మేషరాశి వారికి ధనయోగం చాలా బలంగా ఉంది. మీరు సంపాదించేది పదకొండు పాళ్లు ఎక్కువగాను ఖర్చు ఐదు పాళ్లు తక్కువగానే ఉంటుంది. అంటే గతంలో ఉన్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి బ్యాంకు నిల్వలు పెంచుకునే అద్భుతమైన అవకాశం ఈ సంవత్సరం మీకు లభిస్తుంది. ముఖ్యంగా స్థిరాస్తులు కొనుగోలు చేయటానికి, బంగారం లేదా భూమిపై పెట్టుబడులు పెట్టడానికి ఇది చాలా అనుకూలమైన కాలం. అయితే ఆర్థికంగా ఎంత బలంగా ఉన్నా సామాజికంగా మాత్రం మేషరాశివారు ఈ సంవత్సరం చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రాజపూజ్యం రెండు, అవమానం నాలుగుగా ఉంది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, రాజపూజ్యం కన్నా అవమానం రెట్టింపు ఉంది. దీని అర్థం మీరు ఎంత మంచి చేసినా, ఎంత కష్టపడినా దానికి తగిన గుర్తింపు లభించకపోవచ్చు. పైగా చిన్న చిన్న విషయాలకే ఇతరుల నుండి విమర్శలు లేదా నిందలు ఎదుర్కోవలసి రావచ్చు. ముఖ్యంగా ఆఫీసులో గాని బంధువుల మధ్య గాని అనవసరమైన వాదనలకు దూరంగా ఉండటం చాలా ముఖ్యం. మౌనమే మీ ఆయుధం అని గుర్తుంచుకోండి. ఎవరికీ హామీలు ఇవ్వడం, షూరిటీలు ఉండటం వంటివి చెయ్యకపోవటం ఉత్తమం. మొత్తంగా చూస్తే శ్రీ పరాభవ నామ సంవత్సరంలో మేషరాశి వారికి ఒక్క మాటలో చెప్పాలంటే జేబు నిండా డబ్బు ఉంటుంది. కానీ మనశ్శాంతి కోసం ఓపిక చాలా అవసరం. ఆర్థికంగా మీరు తిరుగులేని విజయాలు సాధిస్తారు. కానీ మాట జారకుండా జాగ్రత్త పడితే ఈ సంవత్సరం మీకు తిరుగుండదు. మేషరాశి వారికి ఈ సంవత్సరం ఉన్న అవమాన దోషం తొలగిపోవటానికి, సంఘంలో గౌరవం పెరగటానికి తప్పకుండా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయటం మంచిది. ఎందుకంటే మీ రాస్యాధిపతి కుజుడికి ఆయనే అధిదేవత. అలాగే ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామికి తమలపాకుల మాల సమర్పించడం వల్ల విశేషమైన సత్ఫలితాలు పొందుతారు. అపవాదులు తొలగిపోయి విజయాలు సిద్ధిస్తాయి. సర్వేజన సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. శుభం భూయాత్.